ఆసుపత్రిలోనే బక్కా జడ్సన్ దీక్ష, నిరుద్యోగులకు న్యాయం జరగాల్సిందేనని పట్టు. పది రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న జడ్సన్ పరిస్థితి విషమించడంతో నిమ్స్కు తరలింపు పట్టించుకొని రేవంత్ సర్కార్. ఇక బక్కా జడ్సన్ గారు తెలుసు కదా, అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి మొన్న స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్సీ పోటీ చేసిండు. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జరిగినటువంటి ఎమ్మెల్సీల పోటీ చేసిండు. దాదాపుగా పడ్డాయి బాగానే, నిరుద్యోగులంతా కూడా కొద్దిగా ఓట్లేసిర్రు. మరి ఇప్పుడు డిఎస్సి వాయిదా వేయాలని చెప్పి నిరుద్యోగులంతా కూడా వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో వాళ్ళకి మద్దతుగా బక్కా జడ్సన్ గారు, ఇక అది మామూలు దీక్ష కాదు, ఇక పది రోజుల నుంచి తినేది లేదు, తాగేది లేదు. ఇటు రేవంత్ రెడ్డి గారు తింటాడు, తాగుతాడు, ఇటు నిరుద్యోగులు తింటారు, తాగుతారు. అంటే ఇప్పుడు మనం నిరుద్యోగులు అంటున్నామని కాదు, కానీ ఇప్పుడు కొద్దిగా మన మనది కూడా చూసుకోవాలి కదా, ఎవరిదో చూసుకోవాలి కదా. ఇక నిమ్స్ హాస్పిటల్కి వేసుకొని పోయినరు ఆయన, దుప్పట్లో మొత్తం చదువుకొని నిమ్స్ హాస్పిటల్కి పోతే ఆడొక డాక్టర్ సీరియస్ అవుతున్నాడు. ఏ లేదు మేము జాయిన్ చేసుకోం, బెడ్లు లేవు, ఏమనంటే ఆర్ఎంతో మాట్లాడుకో లేకపోతే సూపరింటెండెంట్తో మాట్లాడుకో అని చెప్పి మాట్లాడేటటువంటి ప్రయత్నం గాడ డాక్టర్ చేస్తా అంటే వాళ్ళ కొడుకు చెప్తున్నాడు. సరే ఏదేమైనా బక్కా జడ్సన్ గారు అయితే ఎప్పుడు ఉంటాడు, ప్రజలెమ్మటే నిల్చుంటాడు, చేస్తాడు. కాబట్టి మరి జడ్సన్ గారు మీరు మంచి దీక్ష చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కనీసం ప్రభుత్వం పట్టించుకోవాలి కదండి జడ్సన్ గారు. మరి లేకపోతే ఇగో ఈ వాయిదా వేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ప్రయత్నం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కొన్ని కొన్ని విషయాలలో పట్టు వదలట్లేదు. పట్టు వదలకుండా ఇక వాళ్ళ ఇష్టానుసారంగా పోతా ఉన్నారు. మొన్న ఎస్ఐ చనిపోయిండు, ఒక దళిత ఎస్ఐ, అశ్వారావుపేట ఎస్ఐ చచ్చిపోయిండు. ఇంతవరకు ప్రభుత్వం నుంచి పోయి ఎవరు పరామర్శించలేదండి. ఇంతవరకు ఓ మంత్రులు కానీ లేకపోతే ఎవ్వరు కూడా కనీసం, మరి భట్టి విక్రమార్క గారు వాళ్ళ జిల్లాలోనే జరిగింది అది, ఆయన దళిత ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. సరే అయిందేదో అయిపోయింది, ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడమో లేకపోతే ఎట్లా జరిగిందమ్మా ఏం జరిగిందమ్మా విచారణ చేపిస్తాం, ఓ ఎస్ఐ స్థాయి వ్యక్తి కదా. మరి ఈయన కూడా బాగానే ఉద్యమాలు చేసిండు, తెలంగాణ ఉద్యమాలు చేసిండు, దీక్ష చేస్తుండు. మరి ఆయనను కనీసం పరామర్శించేటటువంటి ప్రయత్నం కూడా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. ఇక ఒకటే ధోరణి పోతా ఉన్నారు, ఒకటే ధోరణి పోతా ఉన్నారు. హాల్ టికెట్లు రిలీజ్ చేసేసిర్రు. ఈ నెల పద్దెనిమిది తారీఖు నుంచి వెళ్ళి కంప్యూటర్ బేస్డ్ సిబిటి ఎగ్జామ్లు కూడా జరగబోతూనే ఉన్నాయి. ఇక నిరుద్యోగులు కూడా చేసేదేం లేక ప్రిపరేషన్ అవుతా ఉన్నారు. అంటే ఒకటి, ఒక ఎవరైనా సరే ఓ దీక్ష చేస్తా ఉన్నాడు, ఎందుకు చేస్తా ఉన్నాడు, ఆయన పరామర్శించేటటువంటి ప్రయత్నం, మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలి. మరి అలాంటి ఏవి రాష్ట్ర ప్రభుత్వం చేయనప్పుడు తెలివైనటువంటి తెలంగాణ సమాజం అన్ని ఆలోచిస్తూ ఉంటుంది. సకల జనులంతా కూడా ఏకమై ఆ రోజు ఇయే పోరాటాలు చేసి పద్నాలుగేళ్ళు సుదీర్ఘ పోరాటం చేసి మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సకల జనులు సైతం రోడ్ల మీదకి వచ్చి బైఠాయించి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి మేధావులు ఇగో ఇవన్నీ ఆలోచన చేస్తారు. సావు బతుకులున్నాడు, సరే నువ్వు వాయిదా వేయకపోతే వేయకపోతేవి, కనీసం పరామర్శించాలి కదా. పమా పరామర్శించే పరిస్థితి లేదు. ఎస్ఐ చచ్చిపోతే పరామర్శించే పరిస్థితి లేదు. ఇగో ఆ పోకడ పోతా ఉన్నది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తగ్గాలి. మీరు కొద్దిగా తగ్గి ఇగో ప్రజల దగ్గరికి లేకపోతే ఉద్యమకారుల దగ్గరికి ఏడైతే అన్యాయం జరుగుతూ ఉందో కనీసం పోయి మందలించేటటువంటి ప్రయత్నం, లేకపోతే వాళ్ళని బాధితులు ఎవరైతే ఉన్నారో పరామర్శించేటటువంటి ప్రయత్నం కూడా చేయాలి. మరి బక్కా జడ్సన్ గారు అయితే వేరే హాస్పిటల్కి తీసుకుపోయారట. ఆడికెళ్ళి మెడికో వరకు ఏ హాస్పిటల్కో తీసుకుపోయారు. ఆరోగ్యం మరిగా ఇంకా అట్లనే ఉన్నది, ఏం కుదుట పడలేదు, అటు ఇటుగా ఉండదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం బక్కా జడ్సన్ గారిని పరామర్శించాలి, పరామర్శించేటటువంటి ప్రయత్నం కూడా చేయాలి. మరి ఇక నిరుద్యోగుల ఎగ్జామ్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి తెలంగాణ బిడ్డలే కదా, ఎప్పుడు పెట్టిండు? ఫిబ్రవరిలో ఎగ్జామ్, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చిండు. మొన్న మార్చి నుంచి వెళ్ళి ఇగో మార్చి నుంచి జూన్ వరకు దరఖాస్తులు స్వీకరించాడు. ఒకటే నెల గ్యాప్, ఒక నెల కూడా లేదు. జూన్ ఇరవై తారీఖు వరకు దరఖాస్తులు తీసుకున్నాడు. జూలై పద్దెనిమిదో తారీఖు నుంచి ఎగ్జామ్ పెట్టేసిండు, సిబిటి ఎగ్జామ్ పెడతా ఉన్నాడు. మరి కనీసం ఒక రెండు మూడు నెలల పోస్ట్ పోన్ చేస్తే తెలంగాణ బిడ్డలకి కొద్దిగా అవకాశం ఉండేది. దాదాపుగా పదకొండు వేల అరవై రెండు పోస్టులు, మామూలు కాదు, పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ పోస్టులు రిలీజ్ చేస్తా ఉన్నాడు. అంటే దాదాపుగా మరి ఓ మూడు నాలుగు లక్షల అప్లికేషన్లు వచ్చి ఉండొచ్చు. మూడు నాలుగు లక్షల అప్లికేషన్లు వచ్చినప్పుడు సరే వాళ్ళకి అవకాశం ఇచ్చుంటే బాగుండేది. కానీ మరి ప్ర గత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అయితే కొద్దిగా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా అన్ని రకాల అన్ని రకాలుగా అన్ని రకాల ప్రజల కోసం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.